కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నిర్వహించిన త్రీ కే హెల్త్ వాక్ని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారు, రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కేతన్ గర్గ్లు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ నుంచి ఈ త్రీ కే హెల్త్ రన్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో చీఫ్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఎన్ఎస్ రామరాజు, నగర మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్, కిమ్స్ బొల్లినేని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్వర్ణ రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ నరసింహ కిషోర్ మాట్లాడుతూ గుండె మీద అవగాహన తీసుకురావడానికి కిమ్స్ బొల్లినేని యాజమాన్యం చేస్తున్న కృషి ప్రశంసనీయమని కొనియాడారు. చీఫ్ కార్డియాలజిస్ట్ ఎన్ఎస్ రామరాజు మాట్లాడుతూ గుండె ఆరోగ్యంగా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గుండె జబ్బులు ఎలా నివారించవచ్చు అనే అంశాలపై అవగాహన కల్పించారు. మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్ మాట్లాడుతూ ప్రజలందరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, వ్యాయామం చేయాలని కోరారు. కిమ్స్ బొల్లినేని చేపట్టిన ఈ కార్యక్రమానికి Indian medical association, VJS college of pharmacy, rotary club of Rajahmundry river city, Lions club Rajamahendravaram, Sai college of nursing యాజమాన్యాలు తమ మద్దతును తెలుపుతూ ఈ త్రీ కే హెల్త్ వాక్లో భాగస్వాములు అయ్యారు. కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ వద్ద ప్రారంభమైన ఈ త్రీ కే హెల్త్ వాక్ ఆజాద్ చౌక్, దేవి చౌక్ మీదుగా గోకవరం bus stand, three town police station మీదుగా సాగి పుష్కర్ ఘాట్ వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో సుమారు వెయ్యి మందికి పైగా పాల్గొన్నారు. కిమ్స్ హాస్పిటల్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చేస్తున్న ఆ, ఈ ర్యాలీ ఇందులో ముఖ్య భాగంగా కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ బొల్లినేని hospital, Indian medical association Rajahmundry, Lions clubs, rotary clubs, VJ college of pharmacy, nursing colleges, Bollineni Medskills hospital schools, guide college of pharmacy, మిగిలిన లా హాస్పిటల్ హాస్పిటల్ హోటల్, క్రీడా మెంబర్స్, ప్రెస్ వాళ్ళు, రాజమండ్రి ప్రెస్ క్లబ్, వీళ్ళందరూ కూడా ఓ సమిష్టి కృషితో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కిమ్స్ కండక్ట్ చేస్తూ ఒక త్రీ కే రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం పబ్లిక్లో హార్ట్ డిసీజ్ రాకుండా ఉండేలాగా ఆ, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవేర్నెస్ కండక్ట్ చేయడానికి. ఈ సంవత్సరం అంతా కూడా ఈ ప్రివెన్షన్ ప్రోగ్రామ్ మీద కిమ్స్ హాస్పిటల్ బాగా వర్క్ చేస్తుంది. పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మరిన్ని క్యాంపెయిన్లు కండక్ట్ చేస్తాం. మీరందరూ కూడా ఈ హార్ట్ డిసీజ్ బార్ బారిన పడకుండా ఉండాలంటే హెల్తీ లైఫ్ స్టైల్ అంటే సరైన జీవన విధానం, సరైన ఆహారం, బయట జంక్ ఫుడ్స్ అవి తినకపోవడం, ముఖ్యంగా పిల్లలు డ్రగ్స్ నుంచి దూరంగా ఉండడం, ఈ ఇర్రెగ్యులర్ హ్యాబిట్స్, లేట్ నైట్ భోజనాలు ఇలాంటివి చేయకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ, ముఖ్యంగా ఇంట్లో పేరెంట్స్కి ఎవరికైనా హార్ట్ డిసీజ్ కానీ డయాబెటీస్ కానీ ఉంటే ఆ పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ముందే మనం టెస్టులు చేసి చూసి వాళ్ళని హార్ట్ డిసీజెస్ బారిన పడకుండా కాపాడడం, ఇవన్నీ కూడా ఈ క్యాంపెయిన్, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సర్వీస్ చేయడంలో కిమ్స్ హాస్పిటల్ ఎప్పుడు ముందుంటుంది. సో పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఈ సంవత్సరం బాగా ఎక్కువగా చేస్తామని చెప్తూ ఈ అవకాశాన్ని పబ్లిక్ అంతా యూటిలైజ్ చేసుకొని మంచి ఆరోగ్యంగా ఉంటూ హార్ట్ డిసీజ్ బారిన పడకుండా ఉండేలాగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఈ ఉద్దేశం.
Apart from thirty minutes of work exercise a day, you have to take care of your sleep and your screen time. I repeat, the screen time should not exceed three, three hours. If it exceeds three hours, it has a direct impact. As Shyam Singh has said, we have a project Positive Health. If you really love your parents today, I repeat today, all the students are here to, to, to know the numbers of your parents. How many of you know that your parents are having B P or sugar? You have to see that every six months in order to show your affection and love.
Lions Club president గారు మాట.
Good morning all. On behalf of Lions Club of Rajamahendravaram, we are very happy to associate with KIMS Hospital, especially because of Doctor Ramaraj garu only. Everybody knows in Rajahmundry, the heart specialty is came into limelight because of Doctor Ramaraj garu. On the heart day, without remembering Doctor Ramaraj garu, there is no heart day for Rajahmundry people. So on this uh, auspicious day, we wish to honor Doctor Ramaraj garu for gi- giving the good hearts to our Rajahmundry people.
Thank you for your kind word sir. Dental association తరపున
తెలుపుకుంటూ thank you sir.
Lions Club Lions Club మెంబర్స్ని వెంకటేశ్వరరావు.
వెళ్ళండి, వెళ్ళండి, ఆగద్దు.
వెళ్ళిపోమా?